నాకు ఒక స్టూడెంట్ డౌట్ పెట్టాడు సార్, చాలా ఇంట్రెస్టింగ్ డౌట్ పెట్టాడు. ఆ డౌట్ ఏంటంటే, సార్ నేను ఒక కానిస్టేబుల్ మోడల్ పేపర్ రాశాను సార్, కానిస్టేబుల్ మోడల్ పేపర్ రాశాను మోడల్ పేపర్ రాశాను సార్. ఆ మోడల్ పేపర్లో నాకు కొన్ని క్వశ్చన్స్ వచ్చాయి సార్. మూడు పాచికలను రైట్ వేస్తే సమ్ ఎయిట్ రావాలంటే ఎన్ని విధాలుగా రావచ్చు? పాచిక ఉంది కదా సార్, పాచిక పాచిక మీద నంబర్లు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఆరు నంబర్లు ఉంటాయి. మూడు పాచికలు నేను ఇస్తే సమ్ ఎనిమిది రావాలంటే నేను ఇలా చేశాను సార్, ఒకటి ఒకటి ఆరు, ఒకటి రెండు ఐదు, ఒకటి మూడు నాలుగు, రైట్ ఒకటి ఐదు రెండు, ఇట్లా నేను కౌంటింగ్ చేసుకుంటూ వెళ్ళాను సార్, కౌంటింగ్ చేసుకుంటూ వెళ్ళాను. దీనికి ఏమన్నా మీ దగ్గర షార్ట్ కట్ అప్రోచ్ ఉందా? మూడు పాచికలు కావచ్చు. నేను అతనికి రిప్లై చేశాను, రవికుమార్ అనుకుంటా స్టూడెంట్ పేరు, రైట్. మూడు పాచికలు కాదు, నాలుగు పాచికలు కాదు, ఏది ఇచ్చినా కూడా ఐదు పది సెకండ్లలో మీకు డౌట్ అయిపోతుంది. ఐదు పది సెకండ్లో ఈరోజు క్లాసులో ఆ కాన్సెప్ట్సే మనం డిస్కస్ చేద్దాం. ఫైవ్ టు టెన్ సెకండ్స్లో ఇదంతా కౌంటింగ్ సార్, అంటే ఇదంతా మనము కౌంటింగ్ చేస్తున్నాము, ఇదంతా కౌంటింగ్ బేస్డ్, ఇదంతా జస్ట్ ఏమీ తలకాయ యూజ్ చేయకుండా ఒకటి ప్లస్ ఒకటి ప్లస్ ఆరు, ఒకటి ప్లస్ రెండు ప్లస్ ఐదు అని చెప్పి మనం కౌంట్ చేస్తున్నాము. కౌంటింగ్ చేసే పద్ధతి చేయడం వల్ల మీకు స్టెప్స్ ఎక్కువ అవుతాయి, ఎక్కువ టైం తీసుకుంటుంది. కాబట్టి నేను దానికి బెటర్ పద్ధతి చెప్తాను. ఇంగ్లీష్లో ఈ టాపిక్ పేరు ప్రాబబిలిటీ. ప్రాబబిలిటీ మీకు ప్రాబబిలిటీ చూసుకుంటే చాలా ఇంపార్టెంట్ సార్. మీరు డిఏఓ ప్రిపేర్ అయినా, ఎస్ఎస్సి సిజిఎల్ ప్రిపేర్ అయినా ప్రాబబిలిటీలో జనరల్గా నాలుగు టాపిక్ల మీద ఎక్కువ క్వశ్చన్లు అడుగుతాడు. ఒకటి పాచిక మీద, ఇంకోటి కాయిన్ నాణాలు బేస్డ్ క్వశ్చన్స్ మీద, ఇంకోటి కార్డ్ బేస్డ్ క్వశ్చన్ మీద, ఇంకొకటి ఇది కాకుండా మిగతా అన్ని టైప్స్. చాలా ఈజీ. ఒక ఎనిమిది గంటలు మీరు కరెక్ట్గా నా క్లాస్ వింటే ఏ మోడల్స్ అయినా క్లియర్ చేస్తారు. Dice, coin, cards, miscellaneous. Dice, coin, cards, miscellaneous. ఇది నాకు వచ్చిన మొట్టమొదటి డౌట్. నేను రెండు డౌట్లను ఈరోజు డీటెయిల్డ్గా కాన్సెప్ట్ తోటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను సార్. ఇది మొట్టమొదటి డౌట్. రెండో డౌట్ ఏంటంటే, సార్ నేను మొన్న ఎస్ఐ పేపర్ రాశాను సార్, ఎస్ఐ పేపర్లో ఈ క్వశ్చన్ ఉంది, T one equal to one, T two equal to one. ఎవరైతే ఎస్ఐ పేపర్ రాశారో వాళ్ళు బాగా కోరిలేట్ అవుతారు sir. T N equal to T N minus one plus T N minus two. ఇది క్వశ్చన్. ఎవరెవరు ఎస్ఐ రాశారు సార్? ఈ పే ఈ క్వశ్చన్ గుర్తుందా సార్ మీకు? T one plus T two plus T N. ఎవరెవరు ఎస్ఐ రాశారు దయచేసి చెప్పండి సార్. ఎస్ఐ రాసిన వాళ్ళు ఈ క్వశ్చన్ మీకు గుర్తుండే ఉండుంటుంది, ఈ క్వశ్చన్ మీకు గుర్తుండే ఉంటుంది. చాలామంది ఈ క్వశ్చన్ రైట్, ఈ క్వశ్చన్ కొంచెం డిఫికల్ట్ క్వశ్చన్ అని ఆల్మోస్ట్ రెండు గంటలకు పేపర్ అయిపోతే నాలుగు గంటలకు అట్లీస్ట్ పదిహేను క్వశ్చన్లు షార్ట్ కట్ తోటి యూట్యూబ్లో ఫస్ట్ ఎస్ఐ పేపర్ నేనే సాల్వ్ చేశాను. షార్ట్ కట్స్ తోటి, ట్రెడిషనల్ మెథడ్స్ కాదు. అంటే పది మంది నాకు ఓన్లీ క్వశ్చన్ ఇస్తే చాలు సార్, నాకు తలకాయ ఉన్నది రైట్, కొంచెం ఆలోచిస్తే నాకు ఆన్సర్ వచ్చేస్తుంది. సో మీరు ఎస్ఐ పేపర్ కనుక పేపర్ రిలీజ్ అయ్యి వన్ ఓ క్లాక్ పేపర్ అయిపోయింది అనుకుంటా, ఫోర్ ఓ క్లాక్కి నేను ఇటువంటి డిఫికల్ట్ క్వశ్చన్లు తీసుకొని లెఫ్ట్ హ్యాండ్ తోటి ఐదు పది సెకండ్లో సాల్వ్ చేశాను. ఇది స్టూడెంట్ అడిగిన క్వశ్చన్. ఈ the question మీద కొన్ని కాన్సెప్ట్లు సార్, అందరూ ఇది డిఫికల్ట్ క్వశ్చన్ అని అంటున్నారు సార్, దీనికి ఈజీ పద్ధతి ఉందా, ఆ క్వశ్చన్ యొక్క సిగ్నిఫికెన్స్ ఏంటి, పాచిక మీద క్వశ్చన్లు, పాచిక మీద క్వశ్చన్లు. ఇటువంటి క్వశ్చన్లు ఇస్తే మీరు వదిలేయద్దు సార్. ఇటువంటి క్వశ్చన్లు ఐదు పది సెకండ్లలో అయిపోతాయి, ఫైవ్ టు టెన్ సెకండ్స్లో అయిపోతాయి. దాని ఫస్ట్ ఆ ఫైవ్ టెన్ సెకండ్స్లో ఎప్పుడవుతుంది, నీకు కాన్సెప్ట్ నీట్గా అర్థమయ్యి దాని మీద ఒక ఐదారు ప్రాబ్లమ్స్ నువ్వు నువ్వు చేసినప్పుడు, టక్కున నువ్వు ప్రాక్టీస్ చేసినప్పుడు నీకు ఆ బల్బ్ వెలుగుతుంది, నువ్వు ఆన్సర్ చేయొచ్చు. ఈ రెండు డౌట్లను డీటెయిల్డ్గా నేను డిస్కస్ చేస్తాను. ఒకటి method one Anil Nair's way, ఇంకోటి మెథడ్ టూ. మెథడ్ వన్ వచ్చేసరికి మీకు మామూలుగా చెప్పే మెథడ్, మెథడ్ టూ వచ్చేసరికి అనిల్ నాయర్ పద్ధతులు రెండు చెప్తాను. ప్రాబబిలిటీ, ఎవరైనా తెలుగులో చాలా బాగుంటే దయచేసి దీని యొక్క వర్బాటిన్ చెప్పండి సార్, దీన్ని తెలుగులో ఏమంటారో చెప్పండి. ప్రాబబిలిటీ, ప్రాబబిలిటీ రైట్, నేను మీ దగ్గర నేర్చుకుంటాను, మీరు నా దగ్గర లెక్కలు నేర్చుకోండి. Probability, die based problems, just వినాలి సార్ అంతే, మీరు క్లాస్ వినాలంతే. Dice based problems, dice based problems. Die అంటే పాచిక, am I right sir? Die అంటే పాచిక, రైట్. సం సంతోష్ thank you. సంభావ్యత, సంభావ్యత రైట్, ప్రాబబిలిటీ. మీరు మొత్తం జ్యోతిష్యం అంతా సంభావ్యత నుంచే వచ్చింది సార్. జ్యోతిష్యం ఒకరు రైట్, వాళ్ళ దగ్గర వెయ్యి, రెండు వేలు, మూడు వేల శాంపుల్ సైజు ఉన్నాయి, వాళ్ళు ఎట్లా బిహేవియర్ చేశారు, జ్యోతిష్యం అంతా ప్రాబబిలిటీనే సార్. నడుస్తుందా నడవదా తెలియదు, ముందు నడిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అదే ఎన్విరాన్మెంట్ తీసుకొని, అదే సిట్యుయేషన్ తీసుకొని, అదే స్టాటిస్టికల్ డేటా తీసుకొని, అదే శాంపుల్ స్పేస్ తీసుకొని, అదే ఒక్క మ్యాథమెటికల్ ఈక్వేషన్ తీసుకొని ఇంత అవుట్పుట్ వచ్చింది, మీకు కూడా ఇంత అవుట్పుట్ వచ్చే ఛాన్స్ ఉంది అని చెప్పే జ్యోతిష్యము సంభావ్యత నుంచే వచ్చింది, సంభావ్యత నుంచే వచ్చింది. డై జస్ట్ వినండి సార్, నోట్స్ పెన్లో రాసుకోండి. డై ఒక పాచిక, పాచిక తీసుకున్నాం అనుకోండి, దాంట్లో నంబర్లు ఏమేమి ఉంటాయి? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. సంభావ్య రైట్ సంభావ్యత పాచిక నుంచి చేద్దాము. డై డైలో ఏమేం నంబర్స్ ఉంటాయి? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. First traditional method, right. దాని తర్వాత Anil Nair's method one, Anil Nair's method two. Method two అర్థమవుతే చాలా ఈజీగా చేస్తారు. డై ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. ఒక పాచిక తీసుకున్నాను కన్నా, వేశాను. వేస్తే నాకు ఒకటి రావచ్చు, రెండు రావచ్చు, మూడు రావచ్చు, నాలుగు రావచ్చు, ఐదు రావచ్చు, ఆరు రావచ్చు. ఒకటి నుంచి ఐదు. అట్లా రెండోసారి వేసాను. Sum of two dice, sum of two dice రెండు సార్లు వేసాను. సమ్ ఆఫ్ టూ డైస్ రెండు సార్లు వేస్తే ఒకసారి పాచికేసామనుకోండి, మినిమంగా ఒకటి నుంచి ఆరు వరకు రావచ్చు. రెండు సార్లు వేస్తే నాకు మినిమం వాల్యూ ఎంత వస్తుంది? One plus one two. Minimum value ఎంత? One plus one two. Maximum value ఎంత వస్తుంది? Six plus six twelve. Minimum ఒక పాచికను రెండు సార్లు వేసినప్పుడు పాచిక మీద ఒకటి నుంచి ఆరు నంబర్లు ఉండొచ్చు. మినిమం రెండు సార్లు వేస్తే one plus one two, maximum six plus six ఎంత? ట్వెల్వ్. మ్యాక్సిమం ఎంత? సిక్స్ ప్లస్ సిక్స్ ఎంత? ట్వెల్వ్. నాకు రెండు నుంచి పన్నెండు వరకు ఏదైనా నంబర్ రావచ్చు. మూడు ఎట్లా వస్తుంది సార్? మొదటి పాచిక ఒకటి వచ్చినప్పుడు, రెండో పాచిక రెండు వచ్చినప్పుడు, ఆరు మొదటి పాచిక రెండు అయినప్పుడు, రెండో పాచిక ఒకటి అయినప్పుడు. నాలుగు ఎలా వస్తుంది? ఒకటి ప్లస్ మూడు కావచ్చు, రెండు ప్లస్ రెండు కావచ్చు, మూడు ప్లస్ ఒకటి కావచ్చు, మూడు ప్లస్ ఒకటి కావచ్చు. చాలా జాగ్రత్తగా ఉండండి. అంటే మనకు రెండు నుంచి పన్నెండు వరకు ఏదైనా రావచ్చు. రెండు నుంచి పన్నెండు వరకు ఏదైనా రావచ్చు. రెండు నుంచి పన్నెండు వరకు ఏదైనా రావచ్చు. Are you all with me? జనరల్గా మీరు ఎలా చేస్తారంటే A plus B equal to five ఉంది, one less than or equal to A B less than or equal to six. ఇది చూడండి సార్, ఈ క్వశ్చన్ చూడండి, ఈక్వేషన్లో రాశాను, కానీ క్వశ్చన్లో మీకు తెలుగులో ఎలా అడుగుతాడంటే, రైట్, నేను రెండు పాచికలు వేసాను, రెండు పాచికల మొత్తము ఐదు కావాలి అని అంటే దాని సంభావ్యత ఎంత? రెండు పాచికలు వేసాను, రెండు పాచికల మొత్తము ఐదు కావాలంటే దాని సంభావ్యత ఎంత? మీరు ఈ లాజిక్ తెలుసుకోకుండా మీరు ఎలా చేస్తారంటే, రైట్, అడ్డదిడ్డంగా చేస్తారు సార్. సార్ ఒకటి ఫస్ట్ పాచిక ఒకటి, సెకండ్ పాచిక నాలుగు, ఇది మెథడ్ వన్.
ఫస్ట్ పాచిక రెండు, రెండోది మూడు, ఇది త్రీ ప్లస్ టూ, ఇది ఫోర్ ప్లస్ వన్. అంటే నాకు సిక్స్ రావాలి అని, ఫైవ్ రావాలి అని అంటే ఎన్ని అవకాశాలు ఉన్నాయి సార్? నాకు నాలుగు అవకాశాలు ఉన్నాయి. ఫస్ట్ పాచిక ఆరులో ఏదైనా నంబర్ కావచ్చు, రెండో పాచిక ఆరులో ఏదైనా నంబర్ కావచ్చు. నాలుగు బై ముప్పై ఆరు, నాలుగు బై ముప్పై ఆరు ఎంత? ఒకటి బై తొమ్మిది. నాలుగు బై ముప్పై ఆరు ఎంత? ఒకటి బై తొమ్మిది. మీరు ఇలా సాల్వ్ చేస్తారు. A plus B equal to. మళ్ళీ క్వశ్చన్ రిపీట్ చేస్తున్నాను సార్, ఒక ఐదు నిమిషాల్లో మీరు ఇవన్నీ క్వశ్చన్లు ఇలా రాయడం మానేస్తారు అనిల్ నాయర్స్ వే అలవాటు చేసుకుంటే. రెండు పాచికలు వేసాను కన్నా, రెండు పాచికలు వేసాను. రెండు పాచికల మొత్తము ఐదు రావాలంటే దాని సంభావ్యత ఎంత? ఐదు రావాలంటే మామూలుగా అయితే ఏం చేస్తాము? ఫస్ట్ పాచిక ఒకటి కావచ్చు, రెండో పాచిక నాలుగు కావచ్చు, ఫస్ట్ పాచిక రెండు కావచ్చు, రెండో పాచిక మూ మూడు కావచ్చు, మూడు కావచ్చు, రెండు కావచ్చు, నాలుగు, తిర్రమర్ర కూడా కావచ్చు. మొత్తం ఎన్ని అవకాశాలు ఉన్నాయి మనకు? నాలుగు అవకాశాలు ఉన్నాయి. ఫస్ట్ పాచిక ఆరులో ఏదైనా కావచ్చు. ఇది టోటల్ మొత్తం నాకు ఎన్ని వాల్యూలు వస్తాయి, నాకు ఎన్ని అవకాశాలు ఉన్నాయి? ఆరు సి వన్ బై ఆరు సి వన్. మనము ఆరు నంబర్లు ఉన్నాయి సార్ పాచికలో, ఆరులో ఏదైనా రావచ్చు. ఫస్ట్ పాచిక వేస్తే, రెండోసారి వేస్తే ఆరులో ఏదైనా కావచ్చు. నాలుగు బై ముప్పై ఆరు, నాలుగు బై ముప్పై ఆరు ఎంత? One by nine, right. ఇలా మీరు చేసినట్టు అయితే you are not Anil Nair students, మీరు కౌంటింగ్ చేస్తున్నారు సార్. ఇట్లా మూడు పాచికలు ఇచ్చినా నాలుగు పాచికలు ఇచ్చినా కౌంటింగ్ చేసుకుంటూ పోతారు. ఒక్క కేసు పోయినా కానీ మీకు ఆన్సర్ పోతుంది, ఒక్క కేసు పోయినా కానీ ఆన్సర్ పోతుంది. అందుకే నేను మ్యాథమెటిక్స్లో ప్రతిదీ కోరిలేటెడ్ సార్. అరిథమెటిక్ లాజిక్, అరిథమెటిక్లో ఉన్న యావరేజ్ సగటు అనే లాజిక్ సంభావ్యతలో యూజ్ చేస్తున్నాను. సగటు అనే లాజిక్ సంభావ్యతలో యూజ్ చేస్తున్నాను. ఎలా యూజ్ చేస్తున్నానో చూడండి సార్, ఎలా యూజ్ చేస్తున్నానో చూడండి. ఇంతవరకు క్లియర్గా సార్? ఈ లాజిక్ మీకు తెలిసి ఆన్సర్ వస్తే ఆన్సర్ వస్తుంది, కానీ ఎక్కువ టైం పడుతుంది. నా ఇక్కడ చూడండి సార్, రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు, వీటన్నిటి మధ్యలో తేడా, వీటన్నిటి మధ్యలో తేడా ఒకటి. అంటే ఈ సిరీస్ దేంట్లో ఉన్నట్టు? అరిథమెటిక్ ప్రోగ్రెషన్లో ఉన్నట్టు, అరిథమెటిక్ ప్రోగ్రెషన్లో ఉన్నట్టు. సిరీస్ మధ్యలో తేడా అనేది సేమ్గా ఉంది కాబట్టి యావరేజ్ వేస్తే యావరేజ్ ఏమవుతుంది అరిథమెటిక్ ప్రోగ్రెషన్లో? మొదటి వాల్యూ ప్లస్ చిట్ట చివరి వాల్యూ డివైడెడ్ బై టూ. మొదటి వాల్యూ ఎంత? టూ. ఇది మెథడ్ టూ. మళ్ళీ మెథడ్ త్రీ కూడా చెప్తాను సార్ మీకు. మెథడ్ త్రీ చాలా సులువైన method. Method three, method two, minimum two, maximum twelve. Two plus twelve by two, fourteen by two, దాని వాల్యూ ఎంత? సెవెన్. సగటు వేసాను, సగటు ఎంత వచ్చింది? సెవెన్. సగటు ఎంత వచ్చింది? సెవెన్. ఇంతవరకు క్లియర్గా సార్? చాలా జాగ్రత్తగా చూడండి సార్. ఇక్కడ చాలా జాగ్రత్తగా చూడండి. Right, method two left side explain చేస్తాను, method three right side explain చేస్తాను. మెథడ్ టూ మెథడ్ టూ నేనేం కనుక్కుంటున్నాను? రెండు పాచికల మొత్తం కనుక్కుంటున్నాను. రెండు పాచికల మొత్తం కనుక్కుంటున్నాను. ఒక పాచికలో ఏమేమి నంబర్స్ ఉండొచ్చు? ఒకటి నుంచి ఆరు వరకు నంబర్స్ ఉండొచ్చు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. ఒకటి నుంచి ఆరు వరకు ఏదైనా నంబర్ ఉండొచ్చు. రైట్, నాకు మినిమం వాల్యూ ఎంత వచ్చింది? రెండు. మ్యాక్సిమం వాల్యూ ఎంత వచ్చింది? ఆరు ప్లస్ ఆరు పన్నెండు. రెండు నుంచి పన్నెండు వరకు అన్ని వాల్యూలు వస్తాయి. దాని సగటు ఎంత? First term plus last term by two seven. Average అనేది సెవెన్. ఒక ట్రయాంగిల్ మెథడ్, ట్రయాంగిల్ గీసుకోండి. Triangle method. ఈ ట్రయాంగిల్ ఏంటో కూడా చెప్తాను, ట్రయాంగిల్ ఏంటో కూడా చెప్తాను. ఈ పైన ఏదైతే కొనుందో అక్కడ యావరేజ్ పెట్టుకోండి. ఇది ఏడు, ఇది ఏడు. ఇక్కడ ఏమవుతుంది చూడండి సార్, ఇక్కడ ఏమవుతుంది చూడండి. ఇది రెండు, ఇది మూడు, ఇది నాలుగు, ఇది ఐదు, ఇది ఆరు. రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు. ఇదెంత? ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు. సార్ మీరు వైట్ కలర్లో రాసిన అన్ని అన్ని మొత్తాలు. రెండు రావచ్చు, మూడు రావచ్చు, నాలుగు రావచ్చు, ఏడు వరకు రావచ్చు, మళ్ళీ పన్నెండు. సార్ ఈ త్రిభుజం ఎందుకు వేశారు? దానికి ఒక కారణం ఉంది. కారణం చూడండి సార్, ఇక్కడ ఒకటి నుంచి స్టార్ట్ చేయండి. ఒకటి, రెండు, మూడు, వరుసగా నంబర్లు రాసుకుంటూ రండి. నాలుగు, ఐదు, ఆరు, ఆరు వరకు రాసి మళ్ళీ తిరిగి రండి. నాలుగు, మూడు, రెండు, ఒకటి. సార్ ఈ బ్రాకెట్లో రాసిన ఏంటంటే సార్ మొత్తాలు, సమ్స్, మొత్తాలు. పన్నెండు రావడానికి నాకు ఒక్క అవకాశం ఉంది, రైట్. ఏడు రావడానికి నాకు ఆరు అవకాశాలు ఉన్నాయి, మూడు రావడానికి రానికి రెండు అవకాశాలు ఉన్నాయి. మీకు చాలా ఈజీగా చెప్పడానికి ఒక త్రిభుజం వేశాను. ఈ త్రిభుజంలో సగటెంత? ఏడు. ఏడు పైన వేసాను, నంబర్లు రాసుకుంటూ వచ్చాను. రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు. వరుసగా రైట్ సహజ సంఖ్యలు రాశాను. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఆరు వరకు రాసి మళ్ళీ కిందికి వచ్చాను. రైట్, ఐదు, నాలుగు, మూడు, రెండు, ఒకటి. ఇంతవరకు అందరికీ అర్థమైంది కదా sir? Okay. Right side method three చెప్పకుండా అప్లికేషన్ చెప్తాను. చాలా ఈజీ సార్, మీకు అర్థమవుతాయి. సంభావ్యత నాకు రెండు పాచికలు నేనేస్తే దాని యొక్క మొత్తం ఎనిమిది రావాలంటే దాని సంభావ్యత ఎంత?
దాని సంభావ్యత ఎంత? Probability of getting sum eight. రెండు పాచికలను వేస్తే సమ్ ఎనిమిది రావాలంటే దాని సంభావ్యత ఎంత? ఎనిమిది రావాలంటే నాకు బ్రాకెట్లో ఎన్ని అవకాశాలు ఉన్నాయి సార్? ఐదు ఉన్నాయి. ఫస్ట్ పాచికలో ఏదైనా నంబర్ రావచ్చు ఆరులో, కాబట్టి ఆరు. రెండో పాచికలో ఫస్ట్ పాచిక వేసిన తరువాత రెండో పాచిక వేస్తాను, ఫస్ట్ పాచిక వేసిన తరువాత రెండో పాచిక వేస్తాను, కాబట్టి ఆరు ఇంటూ ఆరు. జస్ట్ చూడంగానే మనము రెండు పాచికల మొత్తం అడిగితే చాలా ఈజీగా ఆన్సర్ చెప్పొచ్చు. ఆన్సర్ ఎంత? ఐదు బై ముప్పై ఆరు, ఐదు బై ముప్పై ఆరు. అదే సెకండ్ క్వశ్చన్. సెకండ్ క్వశ్చన్ మీకు ఏ క్వశ్చన్ ఇచ్చినా ఈ త్రిభుజం ద్వారా ఆన్సర్ వస్తుంది సార్. సమ్ అనేది పదకొండు, సమ్ పదకొండు, మొత్తము రెండు పాచికలు వేస్తే దాని సమ్ పదకొండు రావాలి అని అంటే ఎన్ని అవకాశాలు ఉన్నాయి సార్? రెండు అవకాశాలు ఉన్నాయి. ఫస్ట్ పాచికల ఏదైనా కావచ్చు, ఆరులో నెక్స్ట్ది ఏదైనా కావచ్చు, అంటే రెండు బై ముప్పై ఆరు. Are you all with me sir? Sir ఈ నంబర్లు దీనికేమన్నా లాజిక్ ఉందా? లాజిక్ లేకుండా అనిల్ నాయర్ సార్ క్లాస్ తీసుకోడు. చక్కటి మ్యాథ్స్ని అర్థం చేసుకున్న విధంగా అర్థం చేసుకొని క్లాస్ తీసుకుంటాడు, రైట్? బండగా ఫార్ములాలు అస్సలు చెప్పను నేను. ఈ బ్రాకెట్లో రాసింది ఎలా వచ్చింది సార్? మీరు ఏ ఆలోచనతోటి ఇది రాశారు అది నేను మెథడ్ త్రీలో చెప్తాను. ఇక్కడ చూడండి సార్, కొన్ని క్వశ్చన్లు చాలా ఇబ్బంది పడతారు సార్. లేకపోతే సమ్ నాలుగు ఆర్ పది రావాలి, రెండు పాచికలు వేసినప్పుడు నాలుగైనా రావాలి, పదైనా రావాలి. నాలుగు రావడానికి ఎన్నున్నాయి సార్? మూడు అవకాశాలు. పది రావడానికి ఎన్నున్నాయి అవకాశాలు? మూడు. డివైడెడ్ బై ముప్పై ఆరు. ఆరు బై ముప్పై ఆరు ఎంత? ఒకటి బై ఆరు. నాలుగోది సమ్ అనేది సరి సంఖ్య రావాలి, సమ్ అనేది ఈవెన్ నంబర్ రావాలి. మొత్తం చెయ్యొద్దు, ఈవెన్ నంబర్కి హాఫ్ ఉంటుంది, ఆడ్ నంబర్కి ఆడ్ ఉంటుంది. దీని ఆన్సర్ చెప్పండి సార్. సమ్ ప్రధాన సంఖ్య కావాలి, సమ్ ప్రధాన సంఖ్య అంటే ప్రైమ్ నంబర్ కావాలంటే సంభావ్యత ఎంత? ఇదే మీరు ఆన్సర్ చెప్పండి సార్, ఇదే మీరు దీనికి ఆన్సర్ చెప్పండి. Are you all with me? Sum ఎనిమిది, సమ్ పదకొండు, సమ్ నాలుగు ఆర్ పది, some even number, some prime number. I hope you all enjoyed these beautiful way of solving the question. ఎక్కడ కూడా కౌంటింగ్ అనేది లేకుండా వచ్చిన ఆన్సర్. ప్రధాన సంఖ్యలు ఏంటేంటి సార్? రెండు, మూడు, ఐదు, ఏడు, పదకొండు. రెండుకి ఎంత వచ్చింది? ఒకటి. మూడుకి ఎంత వచ్చింది? రెండు. ఐదుకి ఎంత వచ్చింది? నాలుగు. ఏడుకి ఎంత వచ్చింది? ఆరు. పదకొండుకి ఎంత వచ్చింది? రెండు. రైట్, డివైడెడ్ బై ముప్పై ఆరు. పదిహేను బై ముప్పై ఆరు. మూడు ఐదుల మూడు పన్నెండుల, మూడు ఐదుల మూడు పన్నెండుల. ఆన్సర్ ఎంత? ఐదు బై పన్నెండు, ఐదు బై పన్నెండు. అందరూ క్లియర్ అవుతే ఎస్ అని చెప్పి టైప్ చేయండి సార్. అందరూ క్లియర్ అవుతే ఏ టాపిక్ తీసుకున్నా రైట్? అన్ని క్లాసులు నేనే తీసుకుంటాను, క్వశ్చన్స్ నేనే ప్రిపేర్ చేస్తాను, క్వశ్చన్ మెథడ్స్ కూడా నేనే ప్రిపేర్ చేస్తాను. మీకు ఏ లోకల్ టెక్స్ట్ బుక్ తీసుకున్నా, రైట్, ఒక ఐఐటి ఢిల్లీ, ఐఐటి మద్రాస్, ఐఐటి ముంబై, ఈ ఎన్ఐటి టాప్ మోస్ట్ కాలేజెస్లో క్యాట్ ఎగ్జామ్కి వరుసగా ఎనిమిది సంవత్సరాల నుంచి, రైట్, వంద పర్సెంటైల్ వంద పర్సెంటైల్ ఏ ఎగ్జామ్లో సార్? క్యాట్ ఎగ్జామ్లో తీసుకొచ్చిన ట్రైనర్ ద్వారా మీరు classes. Sum two dice, sum of two dice, sum of two dice, రెండు పాచికల మొత్తానికి ట్రయాంగిల్ మెథడ్, త్రిభుజం మెథడ్. సార్ నేను ఒక టీచర్ని సార్, నేను నా ఫ్రెండ్కి మెథడ్ చెప్పాలనుకుంటున్నాను, ఈ బ్రాకెట్లో ఈ ఇది కౌంటింగ్ చేయకుండా ఎందుకు వచ్చింది అది కూడా ప్రూఫ్ చెప్పండి సార్. ప్రూఫ్ చెప్పకుండా నేను క్లాస్ చెప్పను. Everybody clear? So sum ఆరు కావచ్చు, సమ్ ఏడు కావచ్చు, సమ్ సరి సంఖ్య కావచ్చు, సమ్ బేసి సంఖ్య కావచ్చు, సమ్ సంయుక్త సంఖ్య కావచ్చు, సమ్ మల్టిపుల్స్ ఆఫ్ త్రీ కావచ్చు, సమ్ మల్టిపుల్స్ ఆఫ్ ఫైవ్ కావచ్చు, సమ్ ఇది అండ్ అది కావచ్చు, రైట్, ఇది మాత్రమే కావచ్చు. సమ్ ఆఫ్ రెండు పాచికల సమ్, రెండు పాచికల sum. I hope the idea it is clear.